అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఈ కొత్తిమీర చూసారు ఎంత సూపర్గా ఉందో. మా మురళి అన్నయ్య వాళ్ళ ఇంటి గృహప్రవేశానికి వెళ్ళారండి. థర్డ్ ఫ్లోర్లో కొన్ని మొక్కలు పెడుతున్నారు. కొత్త ఇల్లు కదా, అయితే పాత ఇంట్లో మొక్కలు చాలా పెంచుతారు. బట్ అసలు ధనియాలు వేశారండి, ఎంత ఫ్రెష్గా ఎంత సూపర్గా ఉందో, ఫిదా అయిపోయాను అసలుకి. అందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం చూసి. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత వదినకి ఫోన్ చేశాను. వదిన నాకు అంత బాగా రాదు అసలుకి కొత్తిమీర ఆర్గానిక్గా, మీకు ఎలా వచ్చింది అంత బాగా అని అడిగితే, ఇలా పండు చిన్న అబ్బాయి అండి ఇలా పెంచుతాడు తన ఐడియానని చెప్పింది వదిన. అయితే గోరువెచ్చటి నీటిలో ధనియాలు లైట్గా క్రష్ చేసి వేసి 48 గంటలు 2 డేస్ ఉంచి అప్పుడు మట్టిలో వేయాలంటండి. అందుకే లైట్గా క్రష్ చేశాను ధనియాలని. లైట్గా గోరువెచ్చగా స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ ధనియాలను దాంట్లో వేసేసి స్పూన్తో తిప్పేస్తే మనకి మొత్తం కలిసిపోతుంది కదండి. ఒక 10 నిమిషాల తర్వాత మనం మూత పెట్టుకోవాలి. అంటే మనకు వేడి ఆరిపోద్ది కదా, చెమట పట్టకుండా ఉంటుంది. ఈ 10 నిమిషాల తర్వాత మూత పెట్టుకుని ఆరిన తర్వాత 2 రోజులు కదిలించకుండా ఉంటే నానిపోతాయండి. నేనైతే మర్చిపోయి మూడో రోజు కూడా ఉంచాను, దాని రిజల్ట్ కూడా మీకు చూపిస్తాను చివరిలో. ఇప్పుడు మనం మట్టి, పాత మట్టిలో నేను కొంచెం ఏం కలుపుతా అంటే కోకోబీట్ కొంచెం తడిపానండి, కొబ్బరి పీస్ అనమాట. కోకోబీట్ కొంచెం, వేపాకుని ఎండబెట్టానండి, వేపపిండి బదులు ఆప్షనల్ అనమాట. వేపాకుని బాగా క్రష్ చేశాను మెత్తగా. కొంచెం వర్మీ కంపోస్ట్ హాఫ్ డబ్బా వేస్తున్నాను. అంటే దీని బదులు ఆవు పేడ కూడా వేసుకోవచ్చండి వర్మీ కంపోస్ట్ బదులు. ఈ మూడు మిక్స్ చేసేసి ఈ పాత మట్టిని కూడా దీంట్లో కలుపుతున్నానండి. ఎందుకంటే పాత మట్టిలో మనకు బలం కొంచెం తగ్గుద్ది కదా, మొక్కలు వేసి ఉంటాం కదా, అందుకని. ఈ ఆకుకూరలకి ఏంటంటే కంపల్సరీ ఇసుక ఎక్కువ ఉంటే తొందరగా బాగా వస్తాయండి. అంత ముందర కలుపుకున్న మట్టి కూడా ఉంటే కొంచెం కలుపుతున్నాను. ఇలా పాత మట్టిని కూడా గుమ్మరిచ్చేసేసి బాగా గెడ్డలు లేకోకుండా బాగా మిక్స్ చేయాలండి. బాగా పొడి పొడిగా ఉండాలన్నమాట. మనకు మొలకలు తొందరగా పైకి రావాలి కదా, అందుకని. ఇప్పుడు టబ్బు రెడీ చేసుకోవాలి మనం. హోల్స్ 3 డ్రైనేజ్ ప్రాపర్గా ఉండాలండి, వాటర్ నిల్వ ఉండకూడదు. అందుకని 3 హోల్స్ ఆల్రెడీ పెట్టుంది కదా టబ్బుకి. మట్టి కిందకి దిక్కకుండా ఇలాగా పెంకులు పెట్టుకుని ఆ పెంకులు కదలకుండా కొంచెం ఫస్ట్ కొంచెం మట్టి వేసుకుని తర్వాత మనం టబ్బుకి తక్కువగా కొంచెం మట్టి అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి మనం కలిపింది. ఇప్పుడు ధనియాలు వేసుకోవాలి. నానబెట్టింది 2 డేస్ నాని కదా, నాని అయితే 3 డేస్ నాని. ఇది మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇంకా కొంచెం ఎక్కువే పట్టేయండి ధనియాలు, నేను తక్కువ నానబెట్టినట్టున్నాను, ఈసారి చూడాలి. ఇలా మొత్తం ధనియాలు వేసేసి ఇప్పుడు ఈ మట్టిని పల్చగా లేయర్గా పైన ధనియాల పైన మనం స్ప్రెడ్ చేయాలండి. ఇలా పొడి పొడిగా వేయాలన్నమాట. అంటే ధనియాలు కనపడకూడదు, అంతే పొడి పొడి. మరీ మందంగా వేసినా మొలకలు తొందరగా రావండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసి ఈ వాటర్ కూడా ధనియాల వాటర్ కూడా పోసేసుకుని మళ్ళీ ధనియాలు బయటికి కనపడుతుంటే మళ్ళీ కొంచెం గుప్పుడు మట్టి వేసేయండి. అసలు ఈ క్రెడిట్ గోస్ టు మా వదిన అండ్ వాళ్ళ అబ్బాయి చిన్న అబ్బాయి పండు అనమాట. ఎంత బాగా వచ్చినాయి అంటే మొలకలు సూపర్ అండి. అసలు పెద్ద అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను ఇది కొత్తిమీర. ఈ వీడియో నచ్చితే like, share, subscribe my channel.